మాట్లాడుతున్నాడు. కేంద్రంలో ఆయన దట్టు ఆయన హోమ్ మినిస్టర్గా మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన చేసిన కామెంట్ను మనం జస్ట్ అట్లా ఇగ్నోర్ చేయడానికి లేదు.
Yeah,
ఆయన చేసిన కామెంట్ మీద చాలా కొంత సీరియస్గానే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏం మాట్లాడిందని కాకుండా కాంగ్రెస్ పార్టీకి శాంతి చర్చలు జరిపినటువంటి చరిత్ర ఉంది. చంద్రబాబు నాయుడు గారు శాంతి చర్చలను దాదాపు తిరస్కరించిన కాలంలో ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే ఎన్నికల ఎజెండాలోని శాంతి చర్చలు ప్రధానమైన అంశంగా కాంగ్రెస్ పార్టీ ఏమో శాంతి చర్చలు జరుపుతామని, చంద్రబాబు నాయుడు గారేమో శాంతి చర్చలు కాదు అణచివేస్తామనేటువంటి ఎజెండాతో ఎన్నికలకు వెళితే అప్పటి తెలుగు ప్రజలు విపరీతంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించారు. మావోయిస్ట్ పార్టీ కూడా అప్పుడు ఏ చర్చలకు అలా ఈసారి వాళ్ళు వాళ్ళంతగా వాళ్ళే చర్చలు అన్నారు, కానీ అప్పుడు వాళ్ళనే చర్చలకి ఒప్పించడానికి కూడా ఒక దశాబ్ద కాలం పట్టింది. వాళ్ళు కూడా చాలా సమస్యలు చేశారు. శాంతి చర్చల విషయంలో మేము రెండుసార్లు వాళ్ళని కలిసి మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఎన్నికల తర్వాతనే ఇది ఎన్నికల వచ్చిన మ్యాండేట్ ఏదైతుందో అది ప్రభుత్వానికే కాదు, ఆ మ్యాండేట్ మీకు కూడా అని వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళు సరే మేము ఇది ఒక అవకాశం ఉంది కనుక మేము శాంతి చర్చలకు ఒక ప్రయత్నం చేస్తాము అని అట్లా వాళ్ళు అంగీకరించి శాంతి చర్చలకు వచ్చారు. కనుక కాంగ్రెస్ పార్టీకి శాంతి చర్చల గురించి మాట్లాడే ఒక అర్హత ఉంది, నైతిక అర్హత ఉంది. ఎందుకంటే వాళ్ళు శాంతి చర్చలు జరిపిన వాళ్ళు కాబట్టి. 20 ఏళ్ల తర్వాత మళ్ళీ శాంతి చర్చల ప్రస్తావన రావడానికి 20 ఏళ్ల క్రితం జరిగిన శాంతి చర్చలు ఏదైతుందో అది రెఫరెన్స్ పాయింట్. ఇవాళ సడన్గా శాంతి చర్చలుగా అది చాలా కాలంగా చరిత్రలో నాని నాని ఇవాళ మావోయిస్ట్ పార్టీ భిన్న కారణాల వలన వాళ్ళు ఇక్కడే తెలంగాణలో ఒక మీటింగ్ జరిగి శాంతి చర్చలు అన్నప్పుడు దానికి స్పందిస్తూ వాళ్ళు మేము శాంతి చర్చలకు సిద్ధమే అని వాళ్ళు అనౌన్స్ చేశారు. నిజానికి ఒక మేజర్ పార్టీ తాను చర్చలకు సిద్ధమే అనడం అనేది హాఫ్ వే ప్రాబ్లము సాల్వ్ అయినట్లు. కేంద్ర ప్రభుత్వము అంగీకరిస్తుందా లేదా అంటే ఇప్పుడు మొత్తం సందర్భం మారిపోయింది. 20 ఏళ్ళలో సందర్భం మారిపోయింది, ఆర్థిక విధానం మారిపోయింది, అంతర్జాతీయ పరిస్థితులు మారిపోయాయి. కనుక ఈ మారిన సందర్భంలో శాంతి చర్చలకు చరిత్రలో ఏమైనా అవకాశం ఉందా లేదా అనేటువంటి తర్జన భర్జన జరుగుతున్నది. అయితే 20 ఏళ్ల క్రితం కూడా శాంతి చర్చలు ఏ సందర్భంలో జరిగాయి? అది విస్తృత ప్రజాభిప్రాయానికి స్పందనగా మావోయిస్ట్ పార్టీ అప్పటి రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరిపాయి. ఇప్పుడు కూడా మావోయిస్ట్ పార్టీ చర్చలకు సిద్ధమే అన్నా కూడా బండి సంజయ్ గారే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా ఇంతవరకు స్పందించలేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వము స్పందించిందా లేదా అనేటువంటి అది అనుమానమే. ఎందుకంటే వాళ్ళకు ఒక బలమైనటువంటి భావజాలం ఉంది, వాళ్ళు తర్వాత వాళ్ళ ఆర్థిక అభివృద్ధి నమూనాలు ఖనిజాలు తోవడం అనేది అది ఒక అర్జెంటుగా తవ్వకపోతే దేశం వెనుకబడిపోతుంది అని ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఖనిజాల మీదనే దృష్టి ఉన్నది. మీరు ట్రంప్ లాంటి వాడు యూక్రెయిన్కి వెళ్ళి మీకు ఆర్మీ సహాయం కావాలంటే మీ వనరులు, మీ ఖనిజ వనరులు మాకు అప్పచెప్పండి అన్నాడు. వాళ్ళు కూడా అన్ని సహాయంగా ఖనిజ వనరులు అప్పచెప్పారు.
Yes.
మీరు అంతర్జాతీయం కూడా ఈ ఖనిజాలు అనేవి ఏదైతుందో ఆర్థిక వ్యవస్థలో ఒక ప్రధానమైన అంశంగా అయిపోయాయి. కనుక ఇవాళ ఆదివాసీల విషాదం ఏంటంటే పాపం వాళ్ళు విపరీతమైన సంపద మీద వాళ్ళు వాళ్ళకి తెలియకుండానే జీవిస్తున్నారు. వాళ్ళకి తెలిసినా వెతుక్కునేవాళ్ళు కాదు.
Yes.
వాళ్ళకి స్వార్థం లేదు, స్వప్రయోజనం లేదు, వాళ్ళకి అక్యుములేషన్ లేదు, వాళ్ళు చాలా సింపుల్గా జీవించేటువంటి వాళ్ళు. కనుక ఆ ఖనిజాలు తీసుకోవాలి అనే దాని మీద బలంగానే ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ఎకనామిక్ టైమ్స్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో మేము చాలా వేగంగా ఖనిజాలు తవ్వాలి, కార్పొరేట్ వాళ్ళకి అప్పచెప్పాలి, ఎందుకంటే దేశ అభివృద్ధి జీడిపి పెరగాలన్నా, రేట్ ఆఫ్ గ్రోత్ పెరగాలన్నా, మన ప్రపంచంలో అదే అంటే అత్యధికంగా ఎదిగిన డెవలప్డ్ సమాజం కావాలన్నా కూడా ఖనిజ వనరులు తీసుకోవడం అవసరం. కాబట్టి ఇది సందర్భం. కానీ ఈ ఖనిజ వనరులు అనేవి ఏవైతున్నాయో ఇప్పుడు అది క్రిటికల్ అయిపోయాయి. కనుక కేంద్ర ప్రభుత్వము ఖనిజ వనరుల విషయంలో చాలా చాలా వాళ్ళు గట్టిగా ఉన్నారు. వాళ్ళు మావోయిస్ట్ పార్టీ కానీ అక్కడ ఆదివాసీలు కానీ అడ్డం వస్తున్నారు అనేటువంటి వాళ్ళు అనుకుంటున్నారు. కనుక మేము అడ్డం తొలగించి మేము వనరులని తీసుకుంటామనేటువంటి వాళ్ళు ఉన్నారు. శాంతి చర్చలని మనము అనడం కానీ పౌర సమాజం నుంచి చర్చ రావడానికి కానీ ఒక ప్రధాన కారణం ఏంటంటే గతంలో కూడా పౌర సమాజం ఒత్తిడి మీదనే వాళ్ళిద్దరు చర్చలో కూర్చున్నారు.
Yes.
ఇవాళ కూడా చర్చలు జరగాలి. శాంతి బండి సంజయ్ గారి అభిప్రాయం ఏంటనే ప్రశ్న కాదు. అప్పుడు కూడా రాజ్యం అలాగే స్టాండ్ తీసుకున్నారు.
Yes.
ఎప్పుడు రాజ్యము శాంతి చర్చలు అంటే కూర్చొని దానికి బలం ఉంది, వాళ్ళకు విపరీతమైనటువంటి ఆయుధ సంపద ఉంది, సైన్యం ఉంది. కనుక రాజ్యం అనేది చాలా బలంగా ఉంది. రాజ్యము ఎప్పుడు చర్చలకు వస్తుంది? విస్తృతంగా సమాజ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పౌర సమాజం నుంచి భిన్న సెక్షన్స్ మీరు చర్చలకు కూర్చోవాలి, శాంతి చర్చలు జరపాలి అని సమాజం నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ వస్తే చరిత్రలో ఒక అవకాశం ఉంటే ఉండొచ్చు.
Right.
కానీ బండి సంజయ్ గారి అభిప్రాయం ఆయన వ్యక్తిగత అభిప్రాయం అని నేను అనుకోవడం లేదు. అదే అభిప్రాయంతో కేంద్రం ఉన్నట్లుగా ఉంది.
Right.
కనుక మనము ఇవాళ చేయగలిగిందల్లా పౌర సమాజాన్ని ఒకటి ఆశాజనకంగా ఈ శాంతి చర్చలు అన్నప్పుడు నాకంత ఇదిగా లేదు, కానీ